మాల్దీవ్స్ ప్రభుత్వము కూలిపోతుందా అంటే మీరు ఒక్కసారి గమనించారనుకోండి, మాల్దీవ్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ అధ్యక్షుడు మొహమ్మద్ మయిజ్జు, సో ఈయనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. అధ్యక్ష, మిమ్మల్ని పదవి నుంచి తీయడానికి, అంటే మీ ప్రభుత్వాన్ని కూల్చడానికి చాలా పెద్ద లెవెల్లో కుట్ర జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్ వైపు నుంచి మీకు ఈ కూ అంటే ఏంటి, బ్యాంకింగ్ కూ. మామూలుగా మనము పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో మిలిటరీ కూ అంటే మిలిటరీ తిరుగుబాటు, సో దీనిని చూస్తాం. అంటే మీరు గమనించాలి ఫ్రెండ్స్, భారత్ చుట్టూర్తా ఈ చిన్న చిన్న దేశాలు ఎక్కడా కూడా మీకు ఒక సుస్థిర పాలన అనేది కనిపించదు. అది ఒక శ్రీలంక అనండి, నేపాల్ అనండి, బంగ్లాదేశ్ అనండి, పాకిస్తాన్. పాకిస్తాన్లో అయితే ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఐదర్ మిలిటరీ వైపు లేదా తీవ్రవాదుల వైపు. అంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు మీకు పాకిస్తాన్ ఆర్మీ మీద ఏ లెవెల్లో దాడులు చేశారో మొన్న కూడా ఒక వీడియోలో మాట్లాడాం. అంటే ఎక్కడా కూడా ప్రజలు సుఖశాంతులతో జీవించడానికి ఈ దేశాలలో మీకు అవకాశం అనేది ఉండదు. ఇప్పుడు మాల్దీవ్స్ పరిస్థితి కూడా అదే. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది, బంగ్లాదేశ్ అన్నప్పుడు అక్కడ నివసించే హిందువులు, సో వీళ్ళని ఎలా కాపాడాలి, వీళ్ళు సురక్షితంగా అక్కడ ఉండాలి, వీళ్ళు ప్రమాదంలో పడితే ఒక మిలిటరీ యాక్షన్ తీసుకోవడానికి కూడా మనం సిద్ధముగా ఉండాలి. ఇది మన ఆలోచన, మన వ్యూహము. కానీ అదే మాల్దీవ్స్ అన్నారు అనుకోండి, మీకు ఇండియన్ ఓషన్ రీజన్లో హార్ట్ ఆఫ్ the place అండి. అంటే Indian Ocean is India's ocean అంటారు. ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి. అందుకే దాన్ని హిందూ మహాసముద్రము. అక్కడ వ్యాపారము అనండి, ఓడలు అనండి, చుట్టుపక్కల ఉండే దేశాలను కంట్రోల్ చేసే బాధ్యత మనకే ఉండేది. కానీ ఇవాళ చైనా వాడు మనల్ని ఛాలెంజ్ చేస్తున్నాడు. సౌత్ చైనా సీ వద్ద వాడు ఏమైనా చేసుకోనియండి, కానీ Indo Pacific region, Indian Ocean region వద్ద మనదే ఆధిపత్యం. దీనిని ఎవడు ప్రశ్నించడానికి లేదు. కానీ మాల్దీవ్స్ అనబడే దేశాన్ని పెట్టుకొని వాళ్ళకి విపరీతంగా అప్పులు ఇచ్చి ఒక డెట్ ట్రాప్లో పడేసి ఇవాళ ఏమంటాడు, నీ దీవులు నాకు రాసి ఇచ్చేసేయి, నా మిలిటరీ బేస్ అక్కడ పెట్టుకుంటాను, నా ఓడలు అక్కడికి వస్తాయి అంటే మనం ఒప్పుకుంటామా? ఇంపాసిబుల్ కదా. మరి శ్రీలంక విషయంలో ఏమైంది? సరిగ్గా చైనా వాడి డెట్ ట్రాప్. సో చైనా వాడి ఓడలు అక్కడ కనిపించాయి. ఫైనల్గా చైనాను అక్కడ నుంచి మనం తరిమివేశాం. శ్రీలంక వాళ్ళు పూర్తిగా మన వైపు వచ్చేసారు. భారతే మమ్మల్ని కాపాడింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఇచ్చిన ఈ అప్పు దానికి గ్యారంటీగా మా దేశాన్ని కాపాడడానికి భారత్ ఇంత పెద్ద ఇంత పెద్ద ఒక ప్రయత్నము చేయడము, మాకు సపోర్టుగా ఉండడము, మాకు గ్యారంటీగా నిలబడి మమ్మల్ని కాపాడారు. ఇవాళ ఒక మాదిరిగా పర్వాలేదు కదండి శ్రీలంక పరిస్థితి. కానీ మాల్దీవ్స్ని మీరు చూసారనుకోండి, ప్రో ఇండియన్ గవర్నమెంట్ ఉన్నంత కాలం కూడా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మాల్దీవ్స్ అనబడే దేశము మీకు టూరిజం మీదే ఆధారపడి ఉంటారండి. ఒక్క భారత్ నుంచి మాత్రమే ఇరవై రెండు శాతము టూరిస్టులు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా మన బాలీవుడ్ సెలబ్రిటీస్, ఈ సినిమా నటులు, వీళ్ళు వెకేషన్ అంటే మాల్దీవ్సే వెళతారు. ఎన్ని ఫోటోలు, ఎన్ని వీడియోస్, ఇదంతా ఏంటి? ప్రపంచ స్థాయిలో మాల్దీవ్స్ ఒక హాట్స్పాట్, టూరిజం డెస్టినేషన్, ఇక్కడ చాలా బాగుంటుంది అన్న భావన ప్రపంచ స్థాయిలో మీకు క్రియేట్ అయ్యింది. దాంతో వాళ్ళ టూరిజం పెరగడము, వాళ్ళ ఆర్థికంగా బాగా ఎదగడము, ఇదంతా చూసాం. ఎప్పుడు అక్కడ ఒక ప్రో ఇండియన్ గవర్నమెంట్ సోలిన్ అంటారు, ఈయన అధ్యక్షుడిగా ఉన్నంత కాలము కూడా మాల్దీవ్స్ చాలా బాగుండింది. మీకు ఒక కాయగూర అనండి, ఒక పండు అనండి, మందులు అనండి, మీకు ఇదంతా ఎక్కడి నుంచి? భారత్ నుంచే అక్కడికి వెళుతూ ఉంటాయి. వాళ్లకు వాటర్ క్రైసిస్ వచ్చినప్పుడు, డ్రింకింగ్ వాటర్ లేదు అన్నప్పుడు మనమే మన ఓడల్లో వాళ్ళకి ఏంటి అర్జెంట్ అన్నప్పుడు విమానాలలో వాళ్ళకి ఇలా వాటర్ బాటిల్స్ ప్యాకెట్స్ పంపించాం. ఎందుకు? మన మన మీద ఆధారపడే ఒక దేశం. కానీ ఇవాళ ఏమైంది? పూర్తిగా నేను చైనాకు సపోర్ట్గా ఉన్నాను, భారత్ మిలిటరీ అక్కడ ఉండకూడదు, భారతీయులు వెళ్ళిపోవాలి, ఇలాంటి ఒక నినాదముతో మహమ్మద్ మైసు వచ్చాడు. కాబట్టి వీడి ప్రభుత్వము కుప్ప కూలిపోవాలి అని చెప్పి మనమైతే కోరుకోవాలి. ఎందుకు? ఇది ఒక అన్యాయమైన పాలన. అక్కడ మీకు చైనాను ఆధారపడి చైనా వాడి యొక్క డెట్ ట్రాప్లో వాడిచ్చే అప్పులు తీసుకొని మీకు ఇవాళ ఏంటండి ప్రొజెక్షన్, రెండు వేల ఇరవై ఆరు వచ్చే నాటికి ఏకంగా one billion American dollars Maldives అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉంటుంది. ఇందులో చైనా వాడి అప్పులే ముప్పై శాతంకు పైగా ఉంటే చైనా వాడు మెల్ల మెల్లగా మాల్దీవ్స్ని కబళిస్తాడు. ఇదే వాస్తవం. ఇది మీరు నేను మాట్లాడడం లేదండి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు, అలాగే ఫెచ్ అనబడే ఇంటర్నేషనల్ రేటింగ్ ఏజెన్సీ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, డెట్ డిస్ట్రెస్లో మాల్దీవ్స్ ఉంది, త్వరలోనే ఈ దేశము కుప్ప కూలిపోతుంది, వీళ్ళు ఒక ఫైనాన్షియల్ క్రైసిస్లో పడిపోతారు, సిమిలర్ టు పాకిస్తాన్. పాకిస్తాన్లో ఏదైతే జరుగుతుందో మాల్దీవ్స్లో కూడా మీరు చూడబోతున్నారని వీళ్ళందరూ మాట్లాడడం. ఇవాళ దీన్ని ఒక బ్యాంకింగ్ క్రైసిస్గా మనం చూడాలండి. బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ లిమిటెడ్ అని చెప్పి వీళ్ళ యొక్క అతి ముఖ్యమైన సెంట్రల్ బ్యాంక్, అంటే మన ఆర్బీఐ లాగే అక్కడ బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్ వాళ్ళు ఏం చేశారో చెప్పమంటారా? మాల్దీవ్స్ ప్రజల వద్ద ఉండే డెబిట్ కార్డ్స్, ఈ ట్రాన్సాక్షన్స్ ఇక మీదట మీరు చెయ్యకూడదు అని చెప్పి ఆపేశారు.
అంటే క్రెడిట్ కార్డు కాదండి, డెబిట్ కార్డే మీరు వాడకూడదు అని చెప్పి చెప్పారు. దాంతో మీరు ఎక్కడా ఎటువంటి పర్చేజులు చెయ్యలేరు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చెయ్యలేరు. తరువాత లెవెల్లో చూశారు అనుకోండి, వంద అమెరికన్ డాలర్స్ మాత్రమే ప్రతి నెల మీరు క్రెడిట్ కార్డు ద్వారా వాడవచ్చు. ఏది హండ్రెడ్ అమెరికన్ డాలర్స్ ఎలా సరిపోతుందండి? దీంతో ఏం కొనొచ్చు? మామూలుగా మీరు మాల్దీవ్స్ ప్రజల్ని చూసారనుకోండి, ఈ ట్యూషన్ ఫీజు ఉంటుంది చూసారా, క్రెడిట్ కార్డు ద్వారా వాళ్ళు కడతారు. అలాగే మీకు ఈ మెడికల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, మెడికల్ ట్రీట్మెంట్, హాస్పిటల్స్కి వెళ్తారు, క్రెడిట్ కార్డు వాడతారు, మినిమం పేమెంట్ అనేది కడతారు. ఒక ఆరు నెలల్లో వాళ్ళ అప్పులు వాళ్ళు తీర్చుకోగలరు. అలాంటిది మీరు ఓన్లీ హండ్రెడ్ అమెరికన్ డాలర్స్ మాత్రమే వాడాలి అని చెప్పి ఇవాళ వాళ్ళ సెంట్రల్ బ్యాంక్ ఒక రూల్ని పాస్ చేసింది. దాంతో ప్రజలకు ఒక్కసారిగా ఏంటి, ఆన్లైన్లోకి వెళ్ళి ఏ వస్తువు కొనలేరు, ఎటువంటి పేమెంట్ చేయలేరు. ఇంత ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి మాకా, మేము ఎందుకు ఒప్పుకోవాలి? ఇదంతా మహమ్మద్ మైజు యొక్క మీకు మిస్రూల్, ఇతను అధికారంలో ఉండకూడదు అని ప్రజలలో ఎక్కడ చూసినా కూడా ఒక అన్రెస్ట్, సోషల్ మీడియా అంతా కూడా మహమ్మద్ మైసూకు పాలన రాదు, ఇతను కరెక్ట్గా చేయడం లేదు, ఇతని ప్రభుత్వాన్ని మనము తీసివెయ్యాలి, మనకు వద్దు అన్నట్టుగా చాలా పెద్ద లెవెల్లో ప్రచారము జరుగుతుంది. సో దాంతో మహమ్మద్ మైజు ఏం చేశాడు, ఇదంతా ఎవరు చేస్తున్నారు మీరు తెలుసుకోండి అని వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఆర్డర్, అంటే ఒక ఇన్వెస్టిగేషన్ వాళ్ళు మొదలుపెట్టారు. ఫైనల్గా ఏం తేలింది, మాల్దీవ్స్ ప్రజలు ఎక్కువగా ప్రో ఇండియన్స్గా ఉన్నారు, పొరపాటుగా ప్రో చైనా ప్రభుత్వాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. ఇప్పుడు ఈ మాట్లాడుతున్న బ్యాంక్ ఆఫ్ మాల్దీవ్స్లో ఉండే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, అందులో ఎయిటీ పర్సెంట్ వాళ్ళు మళ్ళీ మనం భారత్తో కలవాలి, భారత్తో ఉన్నంత కాలము కూడా మనము సురక్షితంగా ఉన్నాము, ఇవాళ చైనా వాడి డెట్ ట్రాప్ అనేది చాలా ప్రమాదంగా మారింది, మనము అప్పుల ఊబిలో ఉన్నాము, త్వరలోనే మనము దివాలా తీయబోతున్నామని చెప్పి వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మాట్లాడుకుంటున్నారని చెప్పి మహమ్మద్ మైజూకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏమండి ఇది ఇతనికి తెలియదా అంటే వంద శాతము తెలుసు. తన పవర్ని కాపాడుకోవడానికి పూర్తిగా చైనా మీద ఆధారపడుతున్నాడు. చైనా మీద ఆధారపడిన ఏ ఒక దేశము కూడా బతికి బట్ట కట్టింది లేదు. వాళ్ళు ఒక ఐరన్ లెగ్ అనేది వీళ్ళు తెలిసి కూడా ఈ పొరపాటు చేయడము. కాబట్టి ఇమీడియట్గా మాల్దీవ్స్లో కొత్త ప్రభుత్వము రావాలి, ఇతన్ని పీకి పారేయాలని చెప్పి మీకు సోషల్ మీడియా అంతా కూడా చాలా పెద్ద లెవెల్లో ప్రచారము జరిగితే, మరి భారత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో క్లియర్గా శ్రీలంకలో చూసాము, నేపాల్లో చూసాము, ఇవాళ మాల్దీవ్స్లో కూడా అలాంటి ఒక పరిస్థితే ఉంది. పాకిస్తాన్ అయితే ఆల్రెడీ కొలాప్స్ అయిపోయింది. ఒక్క భారత్ను ఎదిరిస్తే, శత్రు దేశముగా చూస్తే మీ దేశము సర్వనాశనం అయిపోతుంది అనడానికి మాల్దీవ్స్ ఇంకొక ఉదాహరణగా మారుతుందా? ఆలోచించి మీ స్పందన ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.